ఇక మారితే గింత బతుకులు ఈయనమైతే అని చెప్పి ఎవరు అనుకున్నారు అని చెప్పి అంత సైలెంట్ ఉంటారు.
అన్నారు.
ఇక ఒకసారి చూద్దామని చూసారు, కానీ 18 నెలల్లో ఏం మారలేదు. ఆటో డ్రైవర్లకు బతుకులు మారినా అంటే మారలేదు, ఏం లేదు ఇంతవరకు అయితే.
అంటే ఇప్పుడు పథకాలు ఇద్దామంటే డబ్బులు లేవు నా దగ్గర, డబ్బులు లేవని చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి.
దాని గురించి చెప్పుకుంటే సిగ్గు పోతుంది, మానం పోతుంది.
కరెక్టేనా అది?
ఎవరికైనా చెప్పుకుంటే ఈ ముఖ్యమంత్రి మాట్లాడే మాటేనా?
ఏ రాష్ట్ర సీఎం పాలమూరు, మేము పాలమూరులో మేము చెప్పాలి అది.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే మాట నా దగ్గర రూపాయి లేదు, ఆట లేదు, ఏం చేస్తారా మా అంటే అంతగానో మాట్లాడతాను.
పాలమూరు మా జిల్లాకెళ్ళి తెచ్చి
మరి ఇంతగానో చేసిన అవసరం మీరు ఎట్లా గెలుతురు కావచ్చు. మరి ఈ ఫ్రీ బస్ ఎందుకు పెట్టినట్టు చెప్పు. మరి మాకు 12,000 ఇస్తాను అవి లేవు, ఇది అన్నారు అది అన్నారు, ఏం లేదు. కనీసం 12,000 అన్న మరి నెలకేస్తారా 2 నెలకేస్తారా అనేది కూడా ఇంతవరకు మార్పు లేదు. ఏమనంటే ఇది అంటారు అది అంటారు, ఏది లేదు. క్వశ్చన్ వస్తే ఇది అన్యాయం అయిపోయింది, పని అయిపోయినట్టే.
మరి పథకాల సంగతి అయితే 6 గ్యారెంటీలు అన్నారు కదా, మరి వాటి సంగతి
6 గ్యారంటీ లేదు, ఒక గ్యారంటీ లేదు అన్న, ఇంతవరకు ఏ గ్యారంటీ కూడా లేదు.
ఒక రూపాయి రాదు. వాడు సర్పంచ్ ఎలక్షన్ నడవాలి
ఇక్కడ కూడా రాలేదు.
వాడు సర్పంచ్ ఎలక్షన్ నడవాలి.
అన్న ఏం పేరు అన్న?
ఎండి సాధికం
ఏది మీరు ఎక్కడైనా?
ఆటో డ్రైవర్.
ఎక్కడ నుంచి
కూర్చోండి అన్న, అయ్యా కూర్చోండి అందరూ.
నమస్తే.
ఎట్లుందన్న మరి ఆటోల పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
ఇక్కడ ఆటో యూనియన్ ధర్నా చేస్తా ఉన్నారు.
దయచేసి దయచేసి
వీళ్ళ ఏదైతే ఫ్రీ బస్సు
మేము
ఎవరు కుర్చీలలో వాళ్ళు
ఒకలాగుండేది, ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రకంగా తయారైంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పటాన్చెరు ఆటో
అంటే వీళ్ళ ఇప్పుడు
అన్న కుర్చీలలో కూర్చుంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చేది
ఆటోలలో వాళ్ళు
ఇంకొక ముగ్గురు నలుగురు వక్తలు ఉన్నారు, వాళ్ళు
పటాన్చెరు
ఎందుకంటే
మాట్లాడిన తర్వాత దయచేసి మీటింగు
పటాన్చెరు అయితే ఉన్న ఇప్పుడు ఆటోల ఆవేదన ఎట్లుందంటే
కాబట్టి వాళ్ళ ఆటోలు, కానీ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత
కూర్చోండి దయచేసి.
కళ్ళ మిగిలి నీళ్ళు వస్తాయి.
ఆటోలు చేసి వాళ్ళ పబ్లిక్ ఆ తరుణంలో వీళ్ళకు ఎలా సంపాదించుకునేటువంటి స్తోమత కూడా లేకపోయింది.
ఒక్కొక్క ఆటోలో చెక్కులేని పరిస్థితి. మొక్కుల మూడు వేసి
వాళ్ళ రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి. మాట్లాడడం మనం అందరు నమస్తే అన్న, ఏమంటారు?
ఏం లేదు, అన్ని బస్సులు తీసుకున్నాం. ఈ ఆవేదన ఇప్పటికీ ఈ ఆవేదన తెలవాలంటే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ప్రతి జిల్లా నుంచి, ప్రతి డిస్టిక్ నుంచి, ప్రతి మండలం నుంచి కంపల్సరీ రావాలి. ఎందుకంటే నేను 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, కానీ ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయలేదు. అంతకుముందు 2005లో చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు. ఇప్పుడు ఉన్న వాళ్ళకి తెలుసో తెలియదు, నా ఏజ్ 42.
హలో,
అయితే ఏమన్నాడంటే ఆటోలో తీసేసి కార్లు పెడతా అని చెప్పి ఆ ఒక్క మాట గురించి చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు మన తెలంగాణలో సీఎంగా కాలేడు.
యూట్యూబ్ ఛానల్స్ కొంచెం మా మీటింగ్ కొనసాగించే విధంగా సహకరించాలి.
ఇది చాలా మందికి తెలుసు. అదే గతి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
మధ్యలో మాకు ఇబ్బందిగానే ఉన్నది మీటింగ్.
మాకు ఎవరైనా సరే, మాకు పార్టీలతో సంబంధం లేదు.
చూడండి, మా వక్తలు మాట్లాడాల్సిన వాళ్ళు, మీరు మనుషులని గుంజుకపోయారు, మనుషులని గుంజుకపోయారు, వాళ్ళు ఆటోలు ఇటోలు వెళ్ళిపోయారు.
ప్రతి ఒక్క కార్మికులైనా సరే, ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్క జిల్లా నుంచి ఏకమత్యం అయ్యి ఆటో డ్రైవర్లకు సపోర్ట్గా ఉండాలని అందరికీ కోరుతున్నాను.
వాళ్ళతో వచ్చిన మా నాయకులందరూ వాళ్ళ చుట్టూ ఉన్నారు.
ప్రతి జిల్లాల నుంచి ముఖ్యంగా మీడియా వాళ్ళకి చెప్తున్నా, ఇది కంపల్సరీ టెలికాస్ట్ చేయండి, ప్రతి దానికి వెళ్ళాలి.
5-6 గుంపులు ఉంటే మీటింగ్ ఆగిపోయింది. ఇటొకటి నడుస్తుంది, అవి అక్కడొకటి అక్కడొకటి.
ఎందుకంటే ఇది మీకు చూపించాలని బాధ కాదు, ఉన్నది బాధ.
దయచేసి సరే, సంతోషమే సంతోషమే, కానీ ఇంకొక గంట అయితే మాకు
55 ఇయర్స్ నా ఏజ్, 12 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఆటో
అంటే రోజుకో
మీటింగ్ దగ్గర
దయచేసి.
500 వస్తున్నాయా?
400 వస్తే ఏం చేస్తాము?
వర్షం ఇబ్బందిగా ఉంటుంది.
100 డీజిల్ ఖర్చు అవుతుంది, 300-400 ఆటో కిరాయి అవుతుంది.
డీజిల్ పోతుంది.
ఇమ్మడిశెట్టి రాజన్న,
నాకు తాగే అలవాటు ఉంటుంది కాబట్టి తాగేటోళ్ళు ఒక 100 200 తాగుతారు.
ఇమ్మడిశెట్టి రాజన్న,
ఇంటికి తీసుకుపోతే ఏం తీసుకు, అవి గిట్ల ఏం తీసుకుపోతారు సార్ చెప్పండి?
అవి కూడా రేట్లు పెరిగినాయి ఇప్పుడు బాగా.
మీకు ఏం తీసుకెళ్ళారు? ఇంకా ఇది దెబ్బ తీసిండంటే లేడీస్ బస్ ఫ్రీ, అది ఒక్కటి మెయిన్ దెబ్బ అన్న మాకు ప్రతి జిల్లాలోనే సరే.
బస్ ఫ్రీ బస్. కానీ అంటే సంవత్సరానికి 12,000 అన్నారు కదా నా ప్రభుత్వం మేనిఫెస్టో కూడా పెట్టింది కదా, దాని మీద ఏమన్నా ఉందా?
ఏం లేదన్న, అది ఓన్లీ ఫేక్ మాటలు. ప్రతి 6 గ్యారంటీలో అన్ని ఫేకే, అన్ని ఫేక్ మాటలు, ఏది ఒకటి నిజం కాదు.
హిందీలో మాట్లాడుతూ.
పబ్లిక్కి వల్గర్గా చెప్పాలంటే చూతియా బనాయించడం అంటే ఇది ఒక స్కీమ్ అంతే, ఇది ఒక స్కీమ్.
జబీర్ భాయ్ మాట్లాడతారు ఒక 2 నిమిషాలు.
అంటే ఇప్పుడు నార్మల్గా మొత్తం డే మొత్తం మీరు ఆటోలో తిరుగుతూ ఉంటారు కదా, అంటే అభివృద్ధి విషయంలో ఏమైనా మార్పు కనిపిస్తా ఉందా?
మెదక్ జిల్లా అధ్యక్షులు
ఏం మార్పు లేదన్న, ఏం మార్పు ఉందన్న? ఫస్ట్ వచ్చేది రోడ్డు మీద ఆటో డ్రైవర్, ఏ జిల్లాలైనా ఏ మండలైనా ఏ డిస్టిక్ అయినా ఆటో డ్రైవర్ ఫస్ట్ రోడ్డు మీదకి వస్తాడు.
అన్న కూర్చోండి.
ఆ ఆటో డ్రైవర్కి మార్పు మొత్తం చేంజ్ చేసిన తర్వాత ఇంకా మార్పు ఏముందన్న?
ఓకే,
ఏమైనా మార్పు ఉందా? ఎందుకంటే ఒక్కొక్క రూపాయి కూడా తీసి ఫైనాన్స్ కట్టాలి, చిట్టీలు కట్టాలి, అవన్నీ చూసుకుంటూ వచ్చేది అవన్నీ.
ఈఎంఐలు, పిల్లల స్కూళ్ళు.
అదే ఇంతకుముందు నా పిల్లలు ప్రైవేట్లో చదువుతున్నారు, ఇప్పుడు గవర్నమెంట్ చేసింది. ఇది నా ఒక్కనా విధంగా కాదు.
సో ఇది ఇక్కడ ఏదైతే ఆటో డ్రైవర్లతో కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించిన ఏదైతే గవర్నమెంట్ ప్రకటించినట్టు ఏదైతే మేనిఫెస్టో.